నమస్తే sir, welcome to 3TV. Sir, ఈ మధ్య జానారెడ్డి గారు వార్తల్లో బాగా కనిపిస్తున్నారు. ఈ మధ్య రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి జానారెడ్డిని కలవడం జరిగింది. అసలు మళ్ళీ జానారెడ్డి యాక్టివ్ అవబోతున్నారా? అసలు ఏంటి, ఏం జరగబోతుంది?
జానారెడ్డికి ఒక రికార్డు ఉంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని దృష్టిలో పెట్టుకొని చూసినా కూడా ఎన్టీ రామారావు టైం నుంచి, ఎన్టీ రామారావు టైంలో ఆయన మంత్రి, ఎన్టీ రామారావు ఒకేసారి 30 మంది మంత్రులను తొలగించినప్పుడు ఆయన ఒక బాధతోటి అసంతృప్తితోటి బయటకు వచ్చి కాంగ్రెస్లో చేరారు. ఇప్పటికీ కూడా ఆయన అనేక సార్లు మంత్రిగా పనిచేశారు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు పోల్చుకుంటే ఎక్కువ సార్లు మంత్రిగా పనిచేసినటువంటి రికార్డు జానారెడ్డి పేరు మీదే ఉంది. ఒకవేళ రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ మొదటిసారి అధికారంలోకి వచ్చి ఉంటే ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి రేసులో కూడా పోటీ పడినటువంటి వ్యక్తి. అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా, తొలి ప్రతిపక్ష నాయకుడిగా తెలంగాణకు సంబంధించి ఉండాల్సి వచ్చింది. అందువల్ల ఆయన సీనియారిటీ దృష్ట్యా, నిజానికి కేసీఆర్ లాంటి వాళ్ళతో పోల్చి చూసినా ఒక దశాబ్దం సీనియర్ అయిన సీనియారిటీ దృష్ట్యా ఆయన సేవల్ని వినియోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తే భావించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు డీలిమిటేషన్ లాంటి ఒక రాజ్యాంగపరమైనటువంటి అంశాలు ఉన్నాయి. తర్వాత ప్రతిపక్షాలతోటి కాంగ్రెస్ పార్టీకి ఒక సమన్వయం చేసుకోవడంలో అటు ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి చాలా అగ్రెసివ్గా ఉంటాడు, అతను రాజకీయ పోరాటాల్లో వెనకడేసేటటువంటిదే లేదు. అటు బీజేపీని కానీ ఇటు బీఆర్ఎస్ని కానీ ఇరుకును పెట్టాలంటే ఆ స్థాయి ఫోర్స్ ఉండాలి అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీలో కొందరు అంగీకరించే వాస్తవం. ఇటు బీజేపీ కూడా దాడి పెంచుతుంది. సో మధ్య మార్గంగా అఖిలపక్ష సమావేశాలు లేదంటే డీలిమిటేషన్ వంటి విషయాల్లో కూర్చుని మాట్లాడడం, ఇలాంటి దాంట్లకి ఒక సీనియర్, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక సీనియర్ ఉండాలి, అందరూ గౌరవించేటటువంటి సీనియర్ ఉండాలి అనే భావన కాంగ్రెస్ పార్టీలో ఉంది. అందుకు తగిన వ్యక్తిగా జానారెడ్డి ఉపయోగపడతాడేమో అనే అంచనాలోనే రేవంత్ రెడ్డి వెళ్ళి మాట్లాడారు. ఆయనకున్న అనుభవాన్ని, విషయాలను తెలుసుకోవడానికి ఈయన కూడా ఈ మధ్యకాలంలో శాసనసభ సమావేశాలు జరుగుతున్నప్పుడు వచ్చి అక్కడ హల్చల్ చేశారు. కేటీఆర్ లాంటి వాళ్ళు పలకరించారు, సరదాగా గడిచింది. అయితే ఇక్కడ ఒకటే ప్రశ్న ఏంటంటే జానారెడ్డిని ఏ రోల్లోకి తీసుకొస్తారని. అంటే ఇప్పుడు పాలిటిక్స్ అనేటటువంటివి పూర్తి స్థాయిలో మారిపోయినాయి, రూపురేఖలన్నీ మారిపోయినాయి. ఎందుకంటే డి అంటే డి అనుకోవడం, తిట్టుకోవడం, అంటే ఒక గౌరవం అనేటటువంటిది, అంటే నాయకుల మధ్య ప్రత్యర్థులైనప్పటికీ రాజకీయ పార్టీల నాయకుల మధ్య ఉండాల్సినటువంటి సుహృద్భావ సంబంధాలు కానీ, సంయమనం కానీ, పరస్పర గౌరవం కానీ ఏం కనిపించట్లేదు.
కనిపించదు.
జానారెడ్డి ఆ తరంలో ఉండేటటువంటి నాయకత్వంలో ఒక హుందాతనాన్ని ప్రదర్శించే వ్యక్తి. అందువల్ల జానారెడ్డి ఈ రోజున పాలిటిక్స్కి సరిపోతాడా, ఈ రోజున ఉన్నటువంటి పాలిటిక్స్కి అనే ప్రశ్న కూడా ఉంది. పెద్దలు జానారెడ్డి అంటారు ఆయన్ని, ఎవరు కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా.
పెద్ద
జానారెడ్డి రాష్ట్ర ఏర్పాటు విషయంలో కూడా పొలిటికల్ జేఏసీ చివరిలో చాలా కీలకమైనటువంటి ఉమ్మడిగా కాంగ్రెస్ పార్టీతో కలిపి ఉమ్మడి ఐక్య కార్యాచరణ వేదికను ఏర్పాటు చేయడంలో ఆయన చాలా కీలకమైన పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమం పతాక స్థాయిలోకి తీసుకెళ్లిన సందర్భాల్ని జానారెడ్డి చాలా కీలకమైన పాత్ర పోషించారు. అందువల్ల ఆ రకంగా చూస్తే తెలంగాణ ఏర్పాటు విషయంలో కూడా జానారెడ్డి చాలా ముఖ్యమైనటువంటి భూమిక పోషించారు. అందువల్ల కూడా తెలంగాణ సమాజానికి కూడా ఆయన పట్ల గౌరవం ఉంది, రాజకీయ పార్టీలకి గౌరవం ఉంది, కాంగ్రెస్లో పెద్దన్న అనేటటువంటి పాత్ర ఉంది. కేసీఆర్ లాంటి వాళ్ళు పెద్దలు జానారెడ్డి అని తప్ప ఇంకో వేరే రకమైనటువంటి పదాన్ని వినియోగించడం, ఇవన్నిటిని దృష్ట్యా చూసుకుని జానారెడ్డి సేవలు వాడుకోవాలి అనే డిమాండ్ కూడా ఉంది. అయితే జానారెడ్డి ఆల్మోస్ట్ మన ఎన్నికల్లోకే ఆల్మోస్ట్ రిటైర్డ్ అయిపోయినట్టుగా అని చెప్పాలి. అయితే ఆయన రాజకీయ వారసత్వం కొనసాగుతుంది. ఒక కొడుకు కుమారుడేమో ఎంపీగా ఉన్నాడు, ఇంకో కుమారుడేమో ఎమ్మెల్యేగా ఉన్నాడు.
అవును.
అందువల్ల వారసత్వం అయితే ఉంది. ఇంక జానారెడ్డికి పదవులు ఇవ్వడం అనేది సాధ్యమయ్యేటటువంటి గౌరవప్రదమైనటువంటి గైడెన్స్కి వాడుకోవచ్చు. అందులోని జానారెడ్డి ఒక స్టైల్ కూడా నిజానికి ఎవరిని నొప్పించక తానవ్వక అన్నట్టుగా, ఉదాహరణకి మనం చూస్తే కనుక అప్పట్లో శాసనసభ సమావేశాలు జరిగినప్పుడు కానీ ఇతరత్ర సందర్భాల్లో కానీ ఆయన మాట్లాడే తీరు ఎలా ఉంటుందంటే, మీరు చెప్పేది చాలా మంచి చేస్తుందని చెప్తున్నారు, మేమేమో ఈ విషయం చాలా చెడ్డదని అంటున్నాము, ఇది మంచో చెడ్డ ఎలా తేలుతుంది, 5 ఏళ్ల కాలంలోనే తేలాల్సి ఉంటుంది కదా, అయినా కూడా అప్పటికి ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారో ఎవరికి తెలుసు, ఇది మంచో చెడో తేలే వరకు కూడా ప్రజలకు చెడ్డే జరగాలని అనుకుంటామా, ఇలా అంటే అటు ఈయన దాడి చేస్తా ఇలా మాట్లాడడం వల్ల ఏంటంటే ఆయన ధోరణి ఏంటంటే అటు ప్రతిపక్షంలో ఉన్న తామకి తమ వాళ్ళు మన నాయకుడు దాడి చేస్తున్నాడు అనుకోవాలి, ఆ అధికార పక్షం వాళ్ళు కూడా గౌరవంగా మాట్లాడుతున్నారు కదా అనేటటువంటిది.
ఇటు
ప్రజలకు మాత్రం దీంట్లో ఆయన ఏం చెప్తున్నాడు అంటే పాజిటివ్గా చెప్తున్నాడా నెగిటివ్గా చెప్తున్నాడా అంటే ఆ కన్ఫ్యూజన్ నుంచే తెలివైనటువంటి వ్యూహంగా మాట్లాడాలనే ప్రయత్నంలో ఆయన చాలా సంయమనం పాటిస్తూ మాట్లాడతాడు.
అదే పాము చావకూడదు, కర్ర ఇరగకూడదు అన్న.
ఇది ఇప్పుడున్న రాజకీయాల్లో ఆ తరహా అనేది లేదు, డైరెక్ట్ అటాక్ ఇప్పుడు పాలిటిక్స్లో.
అవును, అంతా బూతుల ఇదో.
అందువల్ల ఇంత సంయమనంగా ఎవరిని నొప్పించకుండా తమ దాడి చేస్తున్నట్టు ఉండాలి, అటు అధికార పక్షము పెద్దగా అర్థం అవ్వకూడదు అనేటటువంటి ధోరణి ఇప్పుడు కుదరదు. అప్పట్లోనే ఈయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే ఈ భోజనాలకు సంబంధించి 5 రూపాయలు నిర్ణయం తీసుకుని జిహెచ్ఎంసీ లాంటి వాళ్ళు భోజనాలు పెడుతుంటే ఆయన తెప్పించుకుని తిని ఇది బాగుందన్నారు. అంటే ప్రభుత్వానికి ఒక అడ్వాంటేజ్. నిజానికి అవి చిన్న చిన్న ప్రశంసలు అయినప్పటికీ ప్రభుత్వం దాన్ని చాలా అడ్వాంటేజ్గా మలుచుకుంటుంది. ఇంత సున్నితమైన రాజకీయాలు నడిచే పరిస్థితి ఇప్పుడు లేదు కనుక జానారెడ్డిని బ్యాక్డోర్లో సలహాలకి ఏదైనా వాడుకోవచ్చు తప్ప డైరెక్ట్గా ముఖ చిత్రంగా ఆయన్ని చూపించి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏమీ పెద్ద పోరాటాలు చేయలేదు. ఆ మేరకు అంతటి కీలకమైనటువంటి పాత్ర కూడా ఆయనకి ఇచ్చేటటువంటి అవకాశాలు చాలా తక్కువగానే కనిపిస్తుంది.
ఇంకోటి, ఆయన సైలెంట్గా రాజకీయాలు చేస్తారనే పేరు కూడా ఉంది ఆయనకి.
అంటే తెర వెనుక అంటే ఆయనకు కావాల్సినటువంటి, అంటే ఆయనకైనా పార్టీకైనా సరే తెర వెనుక వ్యూహాలు, ఎందుకంటే తెర వెనుక మాట్లాడినప్పుడు డైరెక్ట్గా మాట్లాడవచ్చు, కానీ దాడి చేసేటటువంటి విషయాలు బహిరంగ విషయాల్లో మాత్రమే చాలా సున్నితత్వం పాటించాలి కనుక కావాల్సిన దాని పనులు చేయించడానికి కానీ చేయడంలో కానీ. అందుకనే అంత సుదీర్ఘకాలం ఒక వ్యక్తి 40 ఏళ్ల పైచిలుకు రాజకీయము ఒకే నియోజకవర్గంలో చేయగలిగారంటే, ఆ ప్రాంతంలో చేయగలిగారంటే అంతటి అన్ని పక్షాలతోటి ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి.
గ్రేట్ ఉంది.
అటు బీజేపీతోటి ఉన్నాయి, ఇటు బీఆర్ఎస్ తోటి ఉన్నాయి. అందుకే ఆయన్ని ముందు పెట్టాలా అనేటటువంటి భావన కూడా రావడానికే ప్రధాన కారణం ఆయనకు ఉండే సుదీర్ఘమైనటువంటి అనుభవం. అందువల్ల తెర వెనక రాజకీయాలు అంత సీనియర్ నాయకుడు కనుక ఉంటుంది. అందులోనే ఆ కారణం రీత్యానే నిజానికి 2009లో చాలా సీనియర్ నాయకుడైనప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఈయనకి పదవి ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే ఈయనకు ఉండేటటువంటి సత్సంబంధాలు ఇతరులు కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఇతర పార్టీల పట్ల కూడా అదే సానుకూలత వ్యక్తం చేస్తాడు. తనకంటే కూడా తన పట్ల చూపే విధేయత కంటే కూడా ఈయన రాజకీయ పట్టు కోసమే ఎక్కువ ప్రయత్నం చేస్తాడనే భావంతో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకనొక టైంలో జానారెడ్డిని పక్కన పెట్టినటువంటి ధోరణి ఉంది.
దూరం పెట్టినాడు.
అందువల్ల ఖచ్చితంగా జానారెడ్డి స్థాయిలో తెర వెనుక వ్యూహాలు కూడా ఉంటాయి.
ఓకే.